Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
భాగవతంలో ఒక అద్భుతమైనటువంటి పద్యం ఇది. ఈ సంసారం ఎలాంటిదంటే, శోకదావాగ్నిశిఖాకులితంబు పృథుక్లేశగణ దుర్గ దుర్గమంబు దండధర క్రూర కుండలి సృష్టంబు పాపకర్మ వ్యాఘ్ర పరివృతంబు గురు సుఖ దుఃఖ కాకూల పూరిత గర్తమగుచు అనాశ్రయమైన ఎట్టి సంసార మార్గ సంచారులై ముగతృష్ణికలబోలు విషయ సంగమున్ అహం మమేతి హేతుక దేహ నికేతనముల్ అయి మహాభారవహులైన ఎట్టి మూఢజనములు ఏనాడు మీ పదాబ్జములు కానజాలు వారలు భక్త ప్రసన్న దేవా. శోకదావాగ్ని శిఖా కులితంబు. ఈ సంసారం అనేటువంటిది కారు చిచ్చు లాంటిదంట. కారు చిచ్చు లాంటి మంట, ఒక దావాగ్ని అంట. సంసార దావాగ్ని. ప్రహ్లాదుడు కూడా ఈ పదం వాడతాడు అక్కడ విష్ణు భగవానుడితో. నరసింహమూర్తి ఆవిర్భావం వచ్చినప్పుడు ఆ భయంకరమైన రూపాన్ని చూసి అందరూ దాన్ని తేరిపార చూడలేక దూరం దూరంగా జరిగిపోతుంటే ప్రహ్లాదుడు అంటాడు, నీ భయంకర రూపం చూసి నేనేమి భయపడనయ్యా, కానీ నువ్వు సృష్టించినటువంటి సంసారాన్ని చూసి మాత్రం భయపడతా. పూర్ణ క్రూర దుర్వార దుర్భర సంసార దవాగ్నికి వెరతును నీ పాదాశ్రయం చేయగదవే అంటాడు. నువ్వు ఏదైతే సృష్టించావో ఈ సంసారం పూర్ణ క్రూర దుర్వార దుర్భర, దాన్ని సహించడం చాలా కష్టం అంటాడు. అందుకని మనందరం నిజంగా ఎవరైతే ఈ ప్రపంచంలో ఉన్నారో వాళ్ళ యొక్క సహనానికి చాలా మెచ్చుకోవాలి. ఈ సంసారంలో సుఖం పాలు లేశం మాత్రమే ఉంది, దుఃఖం పాలు 90% అయినప్పటికీ కూడా అలా ఈడ్చుకుంటూ వస్తున్నారంటే అంత ఓపిక, ఎంత ఓపిక కావాలండి, ఎంత ఓపిక. సామాన్యమైనటువంటి దుఃఖాన్ని భరిస్తున్నారు మనుషులు. Everybody has the patience of a sage. ఒక సగటు మనిషిని చూస్తే అంత బాధని ఎలా భరించగలుగుతున్నాడు అనుకుంటాం, అంత కష్టాన్ని ఎలా మోస్తున్నాడు అనుకుంటాం. భగవంతుడు మనుష్య రూపం వచ్చినప్పుడు అందుకనే కరిగిపోతాడు ఆయన హృదయం. ఇంపర్సనల్గా ఉన్నప్పుడు రెండు ఉంటాయి, రెండు ఫోర్సులు ఉంటాయి, ఆయన అనుగ్రహం ఉంటుంది, మాయా ఉంటుంది. కానీ వ్యక్తి రూపం దాల్చినప్పుడు, అందుకనే అవతారాలు మనకి చాలా, అంటే భగవంతుడు మనం అనుగ్రహించడానికి, మనిషిని అనుగ్రహించడానికి ఆయన ఆ రూపం దాల్చాడు. ఆయనకి ఎంత కష్టాలు పడుతున్నారు, ఎన్ని బంధాల్లో చిక్కుకున్నారు, తన మాయ ఎంత గట్టిగా ప్రవర్తిస్తుందా, ఎంత గట్టిగా ఉందా, వాడు పూర్తిగా మాయకు వశులై ఉన్నారు, అధీనులై ఉన్నారు. ఈ సంసార చక్రం ఎప్పుడు బయటపడతారు, మురికి గుంటలోంచి అనుకుంటాడు దేవుడు. పృథుక్లేశ గణ దుర్గ దుర్గమంబు, ఒక భయంకరమైనటువంటి దుర్భేద్యమైనటువంటి కోట అంట ఈ సంసారం. ఈ జన్మమృత్యు అనేటువంటిది ఈ చక్రం నుంచి బయటపడటం ఒక దుర్భేద్యమైనటువంటి కోటే. దుర్భేద్యమైనటువంటి కోట అంటే ఆ కోటలకు మనం ప్రవేశింపలేము. అదేవిధంగా ఈ సంసారం నుంచి, ఈ చక్రం నుంచి తొందరగా బయటపడలేమని చెప్పి దండధర క్రూర కుండలి శ్లిష్టంబు, యముడు, యమధర్మరాజు, ఓకే, అని క్రూర సర్పంతో కూడిందండి. ఎందుకంటే మరణం అందరికీ, ఎవరికి కూడా అది తీపి అనుభవం కాదు కదా. దండధర క్రూర కుండలి శ్లిష్టంబు పాపకర్మ వ్యాఘ్ర పరివృతంబు, పాపకర్మతో కూడుకున్నటువంటి జనులు చుట్టూ ఉండుంటారు అక్కడక్కడ ఆటోమేటిక్గా. అలాంటి పులులు అంట వాళ్ళు, మహాభారతం చెబుతుంది. గురు సుఖ దుఃఖ కాకోల గర్తం అంటే భయంకరమైనటువంటి దుఃఖం అనేటువంటి కాకోల గర్తం, అక్కడ విషంతో కూడుకున్నటువంటి మురికి గుంట. అగుచు అనాశ్రయమైనట్టి సంసార మార్గ సంచయలి. అనాశ్రయం, ఈ సంసార మార్గం అనేటువంటిది అసలే ఆశ్రయించదగ్గది కాదు. ఎంత తొందరగా దీని నుంచి బయటపడతామా అని మనం పరితపించాలి అని చెప్పి మహాభారవహులైన ఎట్టి మూఢజనులు ఏనాడు మీ పదాబ్జములు గానజాలరు. భక్త ప్రసన్న దేవా, మహాభారవహులైనటువంటి పెనుభారాన్ని మోస్తున్నారు, ఈ సంసారం అంటే మహాభారాన్ని మోస్తున్నారు. నీ పదాబ్జములు, నీ పాదాలు ఎప్పుడు వాళ్ళు సందర్శించగలుగుతారో అని చెప్పి ఆ సదస్సులు విష్ణు భగవాను చూసి అంటున్నారు. అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే ఈ సంసారం ఒక భయంకరమైనటువంటి అగ్ని, ఈ సంసారం అనేటువంటిది చాలా భయంకరమైనటువంటి స్థితి, పరిస్థితి అని చెప్పి దేవదేవుడిని వేడుకుంటున్నారు. తర్వాత రుద్రుడు అంటారు, శివభగవానుడు విష్ణు భగవాను చూస్తూ ఆయన ఏమంటున్నాడు, నన్ను అమంగళ స్వరూపుడు అంటారు, వాళ్ళకి తెలియంది ఏంటంటే నేను నిన్ను ధ్యానించి ధ్యానించి నీ అనుగ్రహానికి పాత్రుడైనటువంటి వాడిని గ్రహించరు జనులు, మూఢజనులు. నిన్ను ధ్యానించి నిన్ను నా మనస్సులో నా హృదయంలో నిలుపుకున్నాను. దక్షుడిని అందుకనే శివభగవానుడు ఆయన లేచి నిలబడి ఆయనకి ప్రణమిల్లలేదు. ఎందుకంటే ఆయనకి సర్వాంతర్యామైనటువంటి భగవంతుడు నిరంతరం అనుభవంలో ఉన్నాడు. అక్కడ దేవుడు, ఇక్కడ దేవుడే. మరి రెండు చోట్ల దేవుడు అయినప్పుడు ఎవరు ఎవరికి నమస్కరించాలి? కనీసం అక్కడ అజ్ఞాని, ఇక్కడ దేవుడు ఉన్నాడు అనుకుంటే, అయితే అజ్ఞాని ఇక్కడ దేవుడు, ఇక్కడ ఎక్కువ మేనిఫెస్టేషన్ ఉంది, ఇక్కడ జ్ఞాని ఉన్నాడు అంటే అజ్ఞాని జ్ఞానికి నమస్కరించాలనుకుందాం. కానీ ఆయన ఆ భేద దృష్టి కూడా లేదు కదా. vivekananda స్వామీజీ అంటూ ఉంటారు, అది the greatest of the men are calm, silent and unknown అంటారు స్వామీజీ. ఎందుకు? వాళ్ళు కార్యం చేయరంట. కార్యం చేసే వాళ్ళు అందరిలో కూడా కొద్ది గొప్ప అజ్ఞానం ఉంటుంది. ఆ అజ్ఞానం ఉంటేనే వాళ్ళు కార్యం చేయగలుగుతారు. నేను అన్నటువంటి భావం ఉంటేనే కార్యం చేయగలుగుతారు. రామకృష్ణుల వారు కూడా అదే అనేవారు. ఎందుకంటే ఆదిశంకరుల వారు ఆ కాస్త అంటే సెంబ్లెన్స్ అంటారు, సెంబ్లెన్స్ ఆఫ్ ఈగో అని పెట్టుకున్నారు. అంటే తాడు కాలిపోయినటువంటి తాడు, దాంట్లో పట్టు ఉండదు, అంటుకుంటే అది పిండి పిండి అయిపోతుంది, పొడి పొడి అయిపోతుంది. ఆ విధమైనటువంటి అహంకారం, లేశ మాత్రపు అహంకారాన్ని పెట్టుకోవాలి. పెట్టుకున్నప్పుడు దేహం నిలబడుతుంది, దేహం నిలబడినప్పుడు కార్యం సాగుతుంది. ఈ పరమసత్వగుణంతో నెలకొన్నటువంటి వాళ్ళు ప్రతి చోట భగవంతుని చూస్తారు కాబట్టి ఎవరు ఎవరికి బోధించాలి? ఇలాంటి బోధలు అట్లాంటి వాళ్ళు చేయరు. ఇలాంటి బోధలు చేస్తున్నారంటే ఆ వ్యక్తి పూర్తిగా అజ్ఞానం ఉన్నాడని మాత్రం గ్రహించండి, ఇంకా మోక్షాన్ని పొందలేని మాత్రం గ్రహించండి. ఇవన్నీ కూడా అజ్ఞానం ఉన్నప్పుడే జరుగుతాయి. సో తర్వాత భృగువు తను నీ మహామహిమను గ్రహింపలేరు తండ్రి జనులు, సామాన్యమైన మూఢ జనులు. చూపుల చేతనే నువ్వు భక్తుల్ని అనుగ్రహించగలుగుతావు, నన్ను కాపాడు, నన్ను అనుగ్రహించుంటున్నాడు. బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఈ చర్మచక్షులతో నీ మాయాస్వరూపాన్ని చూడగలం కానీ సత్వగుణంతో కూడుకున్నటువంటి నీ దివ్య స్వరూపాన్ని చర్మచక్షులతో చూడలేవు, నీ రూపాన్ని మాయలో ఉన్నటువంటి జీవులు చూడలేరు అని చెప్పి బ్రహ్మదేవుడు కీర్తిస్తున్నాడు. ఆ విధంగా ఋత్విక్కులు, ఋషులు, మిగతా వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి యక్షులు, గంధర్వులు, సిద్ధులు, అగ్నిదేవుడు, మిగతా విద్యాధరులు అందరూ కూడా భగవంతుని స్తుతిస్తారు.
తర్వాత విష్ణుదేవుడు అంటున్నాడు, ఎవరైతే నా జీవులని నన్ను శివుణ్ణి బ్రహ్మను వేరుగా చూడరో ఆ వ్యక్తి ధన్యుడు. నేను నా మాయ చేత ఈ ప్రకృతిని నేను ధరిస్తాను, ఈ ప్రపంచాన్ని సృష్టిస్తాను. చేసి సృష్టి స్థితి లయ కార్యక్రమాలు చేయటానికి నేనే ఒకసారి రుద్రుడిగా, ఒకసారి బ్రహ్మగా, ఒకసారి విష్ణువుగా ఉంటాను. ఇదన్నీ కూడా నా విభూతులే కాబట్టి నాకు శివుడికి తేడా లేదు, నాకు బ్రహ్మకి తేడా లేదు. ఈ విషయాన్ని అర్థం చేసుకుని ఎవరైతే సమదర్శనమై ఉంటారో వాళ్ళు ధన్యులు అని చెప్తాడు భగవంతుడు. చెప్పి సదస్సులందరికీ జ్ఞానోదయాన్ని కలిగిస్తారు. ఇది కథ అని చెప్తూ మైత్రేయ మహర్షి ఈ కథని విదురుడికి చెప్తూ, పూర్వము బృహస్పతి తన శిష్యుడైనటువంటి ఉద్ధవుడికి ఈ కథను చెప్పాడు. ఉద్ధవుడు నాకు చెప్పాడు, నేను నీకు ఇప్పుడు చెప్తున్నాను ఓ విదురా అని చెప్పి మైత్రేయ మహర్షి ఈ దక్ష యజ్ఞం యొక్క వినాశనాన్ని గురించి భాగవతంలో చెప్తాడు. ఎవరైతే ఈ కథను చదువుతారో వాళ్ళకి శివభగవానుడి యొక్క అనుగ్రహం, విష్ణు భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, దేవుడి యొక్క అనుగ్రహం కలుగుతుందని ఫలశ్రుతి అక్కడ. ఈ భాగవతంలో ఈ కథాంశాలను మనం చర్చించడం దేనికి చర్చిస్తున్నాం? ఈ కథాశ్రవణం అంతా దేనికి? సత్సంగం, భగవంతుడికి సంబంధించిన ఆలోచనతో మనస్సు నింపుకొని ఈ ప్రాపంచిక యొక్క తాపత్రయాన్ని కొద్దిగా తగ్గించుకొని ప్రాపంచిక సంస్కారాలను దూరం చేసుకోవటమే కదా. ఇది కూడా ఒక రకమైనటువంటి తపస్సు సాధనే. ఇలా అంటే ఇక్కడ వక్త కన్నా శ్రోత గొప్పవాడు. ఈ జ్ఞానయజ్ఞాలు ఎక్కడ జరుగుతున్నా అదొక్కటి గుర్తుపెట్టుకోండి మీరు, వక్త కాదు ముఖ్యం, శ్రోత. వక్తలు ఎంతోమంది ఉంటారు, వక్త అవటం చాలా తేలిక. కానీ ఈ జ్ఞానాన్ని వినటం ఎవరైతే ఆస్వాదిస్తూ ఉంటారో శ్రద్ధగా వాళ్ళు పవిత్రులు అవుతారు, వాళ్ళలో సత్వగుణం నెలకొంటుంది. రామకృష్ణ పరమహంసలు మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటారు, ఆ పరిపక్వ అహంకారం, తామసిక అహంకారం అంతా పోయి భగవంతుడి కథలు వినటం వలన నిరంతరం సాత్విక అహంకారం నెలకొంటుంది. ఆ సాత్విక అహంకారం ద్వారా భగవంతుని తెలుసుకోవడం, భగవంతుని అర్థం చేసుకోవడం చాలా తేలికవుతుంది.